నుంచి దేవునికి ఇంపైన సువాసనకరంగా ఉండాలని, ఆయన ఆగ్రాణింపజేసేదిగా ఉండాలని ప్రభు కోరుతూ ఉంటున్నాడు. ఇటు ఆరాధనలో మనం చేరువచ్చి ఉంటుండగా కొద్ది నిమిషముల పాటు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి కొన్ని లేఖన భాగం చదివి ధ్యానం కలిగి మనం బల్లలో పాల్గొని ముందుకు సాగుపోదాం. డాక్టర్ లూకా రాసినటువంటి సువార్త, లూకా రాసిన సువార్త 23వ అధ్యాయం, 23వ అధ్యాయం 13 నుంచి 25 వచనాలు ఉత్తర ప్రత్యుత్తరంగా చదువుదాం. లూకా రాసిన సువార్త 23వ అధ్యాయం 13 నుంచి 25 వచనాలు ఉత్తర ప్రత్యుత్తరంగా చదువుదాం. Gospel according to Luke chapter 23 verses 13 to 25. Let's read it responsively. అంతట పిలాతు ప్రధాన యాజకులను, అధికారులను, ప్రజలను పిలిపించి,
ఇద్దరు సిలువబడినట్లు నిశ్చయించుకొన్నాడు. వీని నేరము నా ఎదుట చూపుడి. ఇదిగో నేను వీని ఇతని మీద మోపిన నేరములలో ఒకటైనను నాకు కనబడలేదు.
15వ వచనం, హేరోదుకు కూడా కనబడలేదు. హేరోదు అతని మా యొద్దకు తిరిగి పంపెను గదా, ఇదిగో మరణమునకు తగినదేదియు ఇతడు చేయలేదు.
కాబట్టి నేను ఇతనిని శిక్షించి విడుదల చేయుదునని వారితో చెప్పగా, వారు
18వ వచనం, వారందరూ వీని చంపివేసి మాకు బరబ్బాను విడుదల చేయమని ఏకగ్రీవముగా కేకలు వేసిరి.
అందరి నిమిత్తము నరహత్య నిమిత్తము చెరసాలలో వేయబడినవాడు.
20వ వచనము, పిలాతు యేసును విడుదల చేయగోరి వారితో తిరిగి మాట్లాడినను.
వారు వీరిని సిలువ వేయుము, సిలువ వేయుమని కేకలు వేసిరి.
మూడవ మారు అతడు, ఎందుకు ఇతడు ఏ దుష్కార్యము చేసెను? ఇతని యందు మరణమునకు తగిన నేరమేమియు నాకు అగుపడలేదు గనుక ఇతని శిక్షించి విడుదల చేతునని వారితో చెప్పెను.
అయితే వారు తమ పట్టున కేకలు వేసి వీరిని సిలువ వేయుమని అడుగగా వారికి మళ్ళీ విడిచెను.
24వ వచనం, కాగా వారు అడిగినట్లే జరగవలెనని పిలాతు తీర్పు తీర్చి,
అందరి నిమిత్తమును నరహత్య నిమిత్తమును చెరసాలలో వేయబడి ఉండినవారిని వారు అడిగినట్టు వారిని విడుదల చేసి యేసును వారికి తీర్పు చేయుటకు అప్పగించెను.
ప్రభునందు ప్రియ సహోదర సహోదరులారా, పరిశుద్ధమైనటువంటి బల్లలో పాల్పొందడానికి చేరువచ్చి ప్రభు యేసుక్రీస్తు వారిని మనం జ్ఞాపకం చేసుకొని ఉంటుండగా, ఆరాధన యొక్క ప్రాముఖ్యమైనటువంటి సంగతులు, క్రీస్తు మనకు అప్పగించబడినటువంటి రీతిని ఇక్కడ కొన్ని వాక్యములు మాత్రమే ధ్యానం చేయటం కొరకై పఠించి ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు మన నిమిత్తం ఎందుకు ఆయన అప్పగించబడ్డాడు? మరి యేసుక్రీస్తు ప్రభువారు ఏమైనా నేరం చేశారా? యేసుక్రీస్తు ప్రభు ఏమైనా తప్పిదం చేశాడా? యేసుక్రీస్తు ప్రభువారు ఏమైనా చేయరాని కార్యాలు చేశాడా? అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభువారు ఏమీ చేయకపోయినను ప్రజలు మాత్రం యేసుక్రీస్తు ప్రభు పైన నేరాలు మోపుతూ వచ్చారు. ఏమీ తప్పిదము చేయకపోయినను యేసుక్రీస్తు ప్రభువారిని మరణం పొందినట్లుగా వారు ప్రయత్నాలు చేస్తూ వచ్చారు. యేసుక్రీస్తు ప్రభువారు ఎంతో సౌమ్యము, ఓర్పు, సహనము, దీర్ఘశాంతము, దయాళుత్వము, ప్రేమాస్వరూపి కలిగిన వాడైనప్పటికీ యేసుక్రీస్తు ప్రభువారి మీద వారు పెద్ద పెట్టున కేకలు వేశారు, ఏకగ్రీవంగా కేకలు వేస్తూ వచ్చారు. ఆ దినముల్లో మోషే ధర్మశాస్త్రానికి భిన్నంగా ఎవరైనా ఏదైనా పొరపాటు చేస్తే అటివారు మోషే ధర్మశాస్త్రమును బట్టి ఊరి వెలుపటికి తీసుకుని వెళ్ళి శాపగ్రస్తమైనటువంటి కొయ్య మీద లేదా మ్రాను మీద వేలాడదీస్తారు. అలాంటి పరిస్థితుల్లో మనుష్యులు దేవుని యొక్క ఆజ్ఞ అతిక్రమించి పాపం చేశారు. మనుషులు తమలో ఉన్నటువంటి దురాశ చేత గర్భాన్ని ధరించి పాపము కన్నారు. ఆ పాపము పరిపక్వమై మరణాన్ని కన్నది. ఈ పాపంలో వచ్చు జీతము మరణము అని మనమందరము వింటున్నాం, లేఖనాలు చదువుతూ ఉన్నాం. అయితే లోకంలో ఉన్నదంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము ఉంటుండగా మనుషులు వీటిని ప్రేమిస్తూ, మనుషులు వీటిని స్నేహిస్తూ, మనుషులు వీటిని కలిగి ఉంటూ దేవునికి విరోధంగా అసహ్యత పుట్టించేవారుగా, దేవునికి హేయకరమైనది, మనకు రోత పుట్టించేదిగా ఉంటే మనుషులు దాన్నే జూకుంటూ ఉన్నారు.
ఇలాంటి పరిస్థితుల్లో మనిషికి ఉగ్రత తప్పదు, మనుషుడికి శిక్ష తప్పదు, మనిషికి తీర్పు తప్పదు. మనుషుడు తాను చేసిన దాన్ని బట్టి మరణించక తప్పదు. కనుక ఇట్టి మనిషిని తప్పించగలవారు కానీ, విడిపించగలవారు కానీ, లేదా విమోచించగలవారు కానీ, రక్షించగలవారు భూలోకంలో ఒక్కరైనను లేకపోయింది. కారణమేమనగా ఒక్కడైన పరిశుద్ధుడు లేడు, నీతిమంతుడు ఒక్కడైనను లేడు, యథార్థవంతుడు ఒక్కడైనను లేడు, న్యాయాధిపతులైన వాడు ఒక్కడైనను లేడు, మనుషులు రక్షించగల రక్షకుడు ఒక్కడైనను లేకపోయాడు. అందుకనే సమస్తమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు, సమస్త మానవాళికి జీవప్రదాత అయినటువంటి ఆ గొప్ప దేవుడు, ఆయనే మనుషులను తాను తన యొక్క శాశ్వతమైన ప్రేమతో ప్రేమించి మెట్టలు తత్తరిల్లినా, పర్వతములు తొలగిపోయినా ఆయన ప్రేమ తొలగిపోకుండా మన పట్ల త్యాగసహితంగా ఆయన కనపరిచిన వాడుగా ఉంటున్నాడు. పాపం విస్తరిస్తూ ఉంటే ఆయన కృపను విస్తరింపజేసి ఆ గొప్ప దేవుడు ఆదియందు వాక్యమైండి భూలోకం ఉన్నటువంటి నరజాతి మనుషుల కొరకై పరలోకం నుండి భూలోకానికి రక్తమాంసంలో పాలివాడై వచ్చి ఉన్నాడు. ఆయన దేవుడై ఉండి దేవుని కుమారుడుగాను మనుష్య కుమారుడుగాను ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. అట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి వచ్చి ఉండగా తాను చేయించినటువంటి బోధలు బట్టి, తాను చేస్తున్నటువంటి ఆశ్చర్యకార్యం బట్టి, తాను చేస్తున్నటువంటి అద్భుతాలను బట్టి, తాను బోధిస్తున్నటువంటి ఉపమానాలను బట్టి, ఆ ప్రభువారు జరిగిస్తున్నటువంటి స్వస్థత కార్యాలను బట్టి, చనిపోయిన వారిని సైతము బ్రతికించటం బట్టి, అక్కడ ఉన్నటువంటి మతోన్మాదులైనటువంటి శాస్త్రులకు పరిసయ్యులకు ఎలాంటి ఎక్కసం కలిగిందంటే వారు ఏమాత్రం సహించలేనటువంటి పరిస్థితి, వారు భరించలేనటువంటి పరిస్థితి, ఓర్వలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎలాగైనా ఈయనను అడ్డు తొలగించుకోవాలి, ఎలాగైనా ఈయనను చిక్కించుకోవాలి, ఎలాగైనా ఈయనను చంపివేయాలని ప్రయత్నం చేస్తూ వచ్చారు. అయితే అనుదినము దేవాలయంలో వారి మధ్యలోనే ఉంటూ ఈ గొప్ప బోధలు జరిగిస్తూ ఉన్నప్పటికీ కూడా ఒంటరిగా అరణ్యానికి వెళ్ళి ప్రార్థిస్తున్నప్పుడు, ఒంటరిగా వెళ్ళి ఏకాంతంగా కొండ మీద ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన పట్టుకొనలేదు. కానీ కాలం సమయంలో దేవుని యొక్క స్వాధీనంలో ఉన్నాయి కనుక ఆ ప్రభు యొక్క గడియ సమీపించినప్పుడు, ఇదిగో పస్కా ఆచరించుతున్న సమయాల్లో ఆయన ఏర్పరచుకున్నటువంటి శిష్యుల్లో ఆయన నియమించి పంపించినటువంటి అపోస్తలిక శిష్యుల్లో ఒకడైనటువంటి ఇస్కరియోతు యూదా అనేటువంటి వాడు ఈ యొక్క అపవాదికి చోటించిన వాడుగా ఉన్నాడు. లూకా సువార్త 22వ అధ్యాయం 3వ వచనం నుంచి చూసినట్లయితే, ఇటు ఇస్కరియోతు యూదాలో సాతానుడు ప్రవేశించెను అని రాయబడి ఉంది. ఈ ఇస్కరియోతు యూదా అనేటువంటి వాడు వెళ్ళి ఆయన్ను ఈ మత పెద్దలైనటువంటి వారికి, ఈ శాస్త్రులైన వారికి, ఈ యాజకులైన వారికి, ఈ పరిసయ్యులు సద్దూకయ్యులైనటువంటి వారికి, నామకార్థమైనటువంటి భక్తి జీవితం కలిగి ఉన్నటువంటి వారికి, ఏదో దేవాలయానికి వచ్చిపోతున్నటువంటి వాళ్ళకి ఏ విధంగా అప్పగించాలో దాని గురించి ప్రధాన యాజకులతోనూ అధిపతులతోనూ మాట్లాడాడు. ప్రధాన యాజకులు, అధిపతులు ఎంత రహస్యకరమైనటువంటి ప్రణాళిక, ఎజెండా కలిగి ఉన్నారో ఒకసారి ఆలోచన చేయండి. నీతిమంతుడు పరిశుద్ధుడైన ప్రభు యేసుక్రీస్తు వారిని సిలువ వేసి చంపడానికి ఆయన అంతరింద్రిక 12 మంది శిష్యుల్లో ఒకడైనటువంటి ఈ యొక్క ఇస్కరియోతు యూదాను వారు ఆ యొక్క సంప్రదింపులు చేసిన వారుగా ఉంటున్నారు. సాతానుడు కూడా ఆ యొక్క ఇస్కరియోతు యూదాలో ప్రవేశించి ఉంటుండగా అతను వారితో మాట్లాడినట్టుగా చూస్తున్నాం. 5వ వచనం చూస్తే 22:5లో, అందుకు వారు సంతోషించి వానికి ద్రవ్యం ఇయ్య సమ్మతించారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంతేకాదు, వారు లంచాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేశారు, చాలా ద్రవ్యాన్ని ఇవ్వడానికి సమ్మతించారు. వీడు కూడా ఒప్పుకున్నాడు. చూడండి, వాడు కూడా అందుకు ఒప్పుకొని జనసమూహము లేనప్పుడు ఆయన వారికి అప్పగించుటకు తగిన సమయము వెతుకుతూ ఉన్నాడు. గమనించండి ప్రియులారా, అందుకు ఒప్పుకున్నాడు, సమ్మతించాడు, స్వీకరించడానికి ఇష్టపడ్డాడు. యేసుక్రీస్తు ప్రభువారు జనసమూహం మధ్యలో ఆయన సంచరిస్తూ ఉండగా, ఆయన బోధిస్తున్నప్పుడు, గొప్ప అద్భుతాలు స్వస్థ కార్యాలు జరిగిస్తున్నప్పుడు, సూచక్రియలు జరిగిస్తుంటే గొప్ప గొప్ప జనసమూహం ఆయన వెంబడిస్తుంటుండగా అప్పుడు జనాలు తిరగబడతారన్న ఉద్దేశం చేత ఏం చేస్తాడంటే ఒంటిగా ఉన్నప్పుడు ఆయన తగిన సమయాన్ని వెతుకుతూ ఉన్నాడు. తదుపరి వచనాలు 21 నుంచి మనం చూసినట్లయితే, ఆ యొక్క 20:19 నుంచి వచనాలు చూసిన పస్కా ఆచరించిన సమయాల్లో ఆ యొక్క 21వ వచనం నందు యేసు ప్రభువారు అంటున్నాడు పాల్గొంటున్న సమయంలో, ఇదిగో నన్ను అప్పగించు వాని చెయ్యి కూడా నాతో కూడా ఈ బల్ల మీద ఉన్నది అని చెప్తున్నాడు. వీళ్ళారా ఎవరో కాదు, ఇదిగో బలలో పాల్గొనేటువంటి వారే, బలలో చేవేసేటువంటి వారే యేసుక్రీస్తు ప్రభువారిని అప్పగిస్తా ఉన్నారు. ఎంత అమానుషమైన చర్య, ఎంత ద్రోహ కార్యం, ఎంత భయంకరమైనటువంటి కార్యం, ఎంత నమ్మక ద్రోహం. ఇది చూడండి, ఇదిగో నాతో నన్ను అప్పగించేవాడు నాతో కూడా ఈ బల్ల మీద చేయి వేస్తున్నాడు ఉన్నది. నిర్ణయింపబడిన ప్రకారము మనుష్య కుమారుడు పోచున్నాడు, కానీ ఆయన ఎవరి చేత అప్పగింపబడుచున్నాడో ఆ మనుషునికి శ్రమ అన్నాడు. దేవుని యొక్క నిర్ణయం చొప్పున, దేవుని యొక్క చిత్తము చొప్పున, దేవుని యొక్క ప్రణాళిక చొప్పున మనుషులందరినీ క్షమించి రక్షించడం కొరకై ఆ ప్రభువైన యేసుక్రీస్తు అప్పగింపబడడానికి వెళ్ళిపోతున్నాడు. కానీ ఎవరైతే ఈయనను అన్యాయముగా, అక్రమముగా, లంచగొడితనాన్ని డబ్బుకు ఆశపడి సాతాను ప్రవేశించడం చేత, సాతాను ప్రేరేపణ చేత, సాతాను చేత నడిపించబడి చేత, మత పెద్దల చేత, ప్రధానుల చేత, యాజకుల చేత సంప్రదింపులు జరిపి అప్పగించడానికి పూనుకున్నటువంటి ఆ మనుషుని మాత్రం శ్రమ అని చెప్పారు. 23వ వచనం వారు ఈ పని చేయవాడెవడో అని తమలో తాము అడుక్కొనుచు ఉంటుండగా ఆ తర్వాత జరిగిన సంఘటనలన్నీ మనం ఎరుగుదుము. అయితే ఆ ప్రభు యేసుక్రీస్తు వారు తెచ్చుకున్నటువంటి ప్రార్థన చేశాడు. ఆ పిమ్మట వారు కత్తులతో, గురిలతో, దివిటీలతో వచ్చారు ఆ ప్రభువును పట్టుకోవడానికి. అయితే సంకెళ్ళు కూడా తీసుకుని వచ్చారు. అయితే ఆ ప్రభు వారిని అప్పగిస్తున్న సమయాల్లో చాలామంది ఆ యొక్క అధిపతి దగ్గర తీసుకువెళ్ళారు. అన్నా, కయప, పిలాతు, హేరోదు అనేటువంటి వారు దగ్గర తీసుకుని వెళ్తే వారు అంటున్నారు, ఇదిగో ఈయన యందు, ఈ మనిషి యందు ఏ నేరము నాకు కనబడలేదు అన్నాడు. 23వ అధ్యాయము 4వ వచనం చూడండి. లూకా సువార్త 23వ అధ్యాయం 4వ వచనం పిలాతు అంటున్నాడు. 23వ అధ్యాయము 4వ వచనం, పిలాతు ప్రధాన యాజకులతోనూ జనసమూహంతోనూ ఈ మనుషుని యందు నాకు ఏ నేరమును కనబడలేదనెను. ఆయన యందు ఏ నేరము కనబడలేదు, ఏ నేరము కనబడలేదు. తర్వాత చూడండి, ఏ నేరము కనబడలేదంటే ఈ ప్రధాన యాజకులు శాస్త్రులు నిలబడి ఏమంటున్నారు? 10వ వచనం చూడండి, ఇదేమంటున్నారు? 10వ వచనం, ప్రధాన యాజకులు శాస్త్రులు నిలబడి ఆయన మీద తీక్షణముగా నేరము మోపిరి. ఎలాంట? తీక్షణంగా నేరం మోపారు. దొమ్మిగా వారు వెళ్ళారు. వారు ఏకగ్రీవంగా పెద్ద పెద్ద కేకలు వేస్తూ వారు తీక్షణముగా యేసుక్రీస్తు వారి మీద నేరం మోపారు. ఏ నేరము కనబడకపోయేసరికి వారు నేరం మోపసాగినప్పటికీ కూడా ఇదిగో ఈయన మీద తీక్షణంగా నేరం మోపసాగారు. నాడు నేడు ప్రభు యేసుక్రీస్తు మీద అలాంటివే జరుగుతున్నాయి. క్రీస్తుని గురించి ప్రకటించే వారి మీద, క్రీస్తు యేసుని జ్ఞాపకం చేసుకొనుచు ఆయన బలలో పాల్గొంటున్న వారి మీద అలాంటివి జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ చూడండి, తీక్షణంగా నేరం మోపుతూ ఉంటుండగా 14 వచ్చేసరికి ఏం జరిగిందో అక్కడ మనం ఈ విషయాలను చదివాం, కానీ క్లుప్తంగా మీ మధ్యకు తీసుకుని వస్తాను. ఈ పిలాతు ప్రధాన యాజకుడు అధికారులు ప్రజలందరినీ పిలిపించాడు. పిలిపించి ప్రజలు తిరుగుబడినట్లు చేయిస్తున్నాడని మీరు ఈ మనిషి నా ఎదుగు తెచ్చారే, అయితే నేను మీ ఎదుట ఇతన్ని విమర్శించినప్పుడు మీరు ఇతని మీద మోపినటువంటి నేరాల్లో ఒక్కటైనా నాకు కనబడలేదు. మీరు ఏదైతే ఈయన మీద నేరాలు మోపి ఉన్నారో ఆ నేరంలో ఒకటైనా కనబడలేదన్నాడు. పిల్లలు గమనించారా? ఒక్కటైనా కనబడలేదు. వెతికి వెతికి నేరాలు మోపుతున్నారు. చాలా సమాలోచన చేసి ముందుగానే ఒక ముందస్తు ప్రణాళిక చేత మీరు ఉండి మీరు వెతికి వెతికి నేరాలు మోపుతూ ఉంటే ఈ ప్రధాన యాజకులు అధికారులు ప్రజలు పిలిపించి, అయ్యా మీరు ప్రజలు తిరగబడ్డట్లుగా చేస్తున్నారే, ఈ మనుషుడి మీద మీరు ఇలా చేస్తున్నారే అని విమర్శిస్తే మీరు మోపిన నేరాలు ఒక్కటైనా నాకు కనబడలేదు. ఒక్కరైనా రక్షించేవారు లేరు, కానీ అందరూ కూడా నేరాలు చేసిన వారే, కానీ ఏ నేరము చేయని ప్రభు యేసుక్రీస్తు మీద ఒక్కటైనా కనబడకపోయినప్పటికీ వారు తీక్షణంగా నేరం మోపసాగారు. పిల్లరా ఇలా గమనిస్తూ ఉండగా ఇదిగో అంటున్నాడు 15 వచనంలో, ఏ రోజు అతను మా యొద్దకు పంపాడు కదా, ఏ రోజు కూడా నేరాలు కనబడలేదే, ఇదిగో మరణమునకు తగినది ఏది కూడా ఇతడు చేయలేదు కదా అని అంటున్నాడు. అయ్యా ఎందుకు గేటు నిలబడతారండి లోపలికి ప్లీజ్. ఇక్కడ చూసినట్లయితే గమనించండి, ఇతడు మరణమునకు తగినది ఏది ఇతడు చేయలేదంటున్నాడు. మరణమునకు తగినది ఏది చేయలేదు అంటే నేరం చేసిన వాడు మరణమునకు తగిన వాడు, నేరం చేసిన వాడు మ్రాను మీద వేలాడబడవలసింది, నేరం చేసిన వాడు ఖచ్చితంగా చంపబడవలసి ఉంటుంది. కనుక అందుకని పిలాతు గారు అంటున్నారు, అయ్యా ఇదిగో మరణం తగిన ఏది కూడా ఇతడు చేయలేదు అని చెప్తున్నాడు. అయితే అక్కడ ఏం చేస్తున్నాను తెలుసా, నేను ఇతను శిక్షించి విడుదల చేస్తాను వారితో చెప్తే వారందరూ అంటున్నారు, ఏమంటున్నారు, వీడిని చంపివేయండి అని అంటున్నారు. వీడిని చంపివేయండి, మర్యాద కూడా లేని మాటలు, వీడు వీడు అనే మాట అనే మా పదజాలాన్ని ఉపయోగిస్తున్నారు. ఈ రోజుల్లో యేసుక్రీస్తు ప్రభు అంటే చులకన భావంతో చూస్తున్నారు. వీడు అనేటువంటి మాట ఉపయోగిస్తున్నారు, వీడిని చంపివేయండి. ఎందుకంటే వాళ్ళకు పెద్ద అడ్డుబండయ్యాడు. వాళ్ళ ఆచారాలు అవలంబించేటువంటి వారు, వారి యొక్క మతాచారాలు పుణికిపుచ్చుకునేటువంటి వారు, వారి ఇష్టానుసారంగా పాపాలు జరిగిస్తున్నటువంటి వారు, వారు ఏదైతే ఆలోచన చేశారో, వారు ఏదైతే రహస్యంగా ప్రణాళిక చేసుకున్నారో దాన్ని జరిగించుతూ వారు నెరవేర్చుకున్న వారు, వారు పంది బురదలో పడినట్టుగా పాప భూమిలో పడిపోయేటువంటి వారు.
కనుక వారికి అదే సంతోషం, అది జుర్రుకుంటున్నప్పుడు వారికి అదే ఆనందంగా ఉంటుంది. కనుక ఇటు వారిని ఈ నీతిమంతుడైన క్రీస్తు యేసు, పరిశుద్ధుడైన యేసు క్రీస్తు వారు కనిపించేసరికి వారు దాన్ని జీర్ణించుకోలేక, ఇదిగో వీడిని చంపివేయండి అని చెప్తున్నారు. చంపివేసి ఎవరిని విడుదల చేయాలట? ఏ నేరము చేయనట్టు క్రీస్తు యేసునట చంపాలట. పరిశుద్ధుడైన నీతిమంతుడైన యేసుక్రీస్తు వారిని చంపివేయాలట. తర్వాత మరణానికి తగింది ఏది చేయనటువంటి క్రీస్తుని చంపాలట. ఎవరిని విడుదల చేయాలంటున్నారు? మాకు బరబ్బాను విడుదల చేయమని చెప్తున్నారు. ఈ బరబ్బా ఎవరు? బందిపోటు దొంగ. ఈ బరబ్బా ఎవరు? నేరం చేసినవాడు. ఈ బరబ్బా ఎవరు? భయంకరంగా ప్రవర్తించినటువంటి వాడు. ఈ బరబ్బా మరణానికి పాత్రుడైనటువంటి వాడు. ఈ బరబ్బా సమాజంలో అల్లరి రేకెత్తించిన వాడు. ఈ యొక్క బరబ్బా సమాజంలో బహు భయకంపితులుగా చేసినటువంటి వాడు. ఈ బరబ్బా అనేక మందిని రెచ్చగొట్టినటువంటి వాడు. ఈ బరబ్బా దేవునికి భిన్నంగా ధర్మశాస్త్ర విరోధంగా ప్రవర్తించేటువంటి వాడు. కానీ ఇలాంటి వాడు కావాలి. ఈ రోజుల్లో కూడా చాలామంది బలలో పాల్గొంటూ ఉన్నారు. ఇస్కరియోతు యూదాలాగా, ఈ మనుషుల్లాగా ఉంటున్నారు. బరబ్బా లాంటి వారు ఉన్నారు. అలాంటి వారిని పోగు చేసుకుంటున్నారు. అలాంటి వారు ఆ యొక్క జట్టు కడుతున్నారు. అలాంటి వారు స్నేహాలు కలిగి ఉంటున్నారు. అలాంటి వారు సహవాసాలు కలిగి ఉంటున్నారు. అలాంటి వారు పురుషులు స్త్రీలు కొందరు దురాలోచన కలిగి ఉంటూ ఉన్నారు. కానీ యేసుక్రీస్తు వారు పరిశుద్ధులుగా నీతిమంతులుగా జీవించాడు, యథార్థవంతులుగా జీవించాడు. కానీ ఇదిగో వీరిని చంపివేయండి, ఆ బరబ్బాను విడుదల చేయండి అని మాట్లాడుతూ ఉంటే పిలాతు అన్నాడు చూడండి 20 వచనంలో, పిలాతు యేసును విడుదల చేయగోరి వారితో తిరిగి మాట్లాడినను. వారన్నారు, వీని సిలువేయము, సిలువేయము అని కేకలు వేసిరి. వీరిది ఒకటే పంత, చంపేయాల్సిందే, సిలువేయించాల్సిందే, సిలువేయము సిలువేయమని కేకలు వేస్తా ఉన్నారు. పిలాతు కూడా విడుదల చేయగోరాలని ఆశపడ్డాడు. కానీ పక్కన కొన్ని బల్యాలు, పక్కన కొంతమంది రకరకాలుగా సూచన చేసేవారు ఉన్నారు, రకరకాలుగా సలహాదారులు ఉంటున్నారు, అభిప్రాయాలు వెలుబుచ్చేవారు ఉంటున్నారు. కాబట్టి పిలాతు యేసు ప్రభువును విడుదల చేయాలని మంచి మనసు కలిగిన వాడు ఉన్నాడు. కానీ ఆ యొక్క జనుల యొక్క మెప్పును కోరి, ఆ ప్రజల యొక్క మెప్పును కోరి, ఇదిగో వారందరినీ సమ్మతింపజేయడానికి కోసమై, ఇదిగో వారందరి యొక్క సూచన మేరకు ఏం చేస్తున్నట చూడండి. 21 వచనం వచ్చేసరికి సిలువ సిలువ కేకలు వేస్తే 22 వచనం మూడో మారు అతడు అంటున్నాడు పిలాతు, ఎందుకు ఇతడు ఏ దుష్కార్యం చేసెను?
ఏ నేరము చేయలేదు, ఏ తప్పిదము చేయలేదు, ఈయనలో ఏది కూడా కనబడలేదు, మరణానికి తగింది కూడా కనిపించలేదు, ఏ దుష్కార్యము చేయలేదు. కానీ ఇదిగో ఇతను శిక్షించి విడుదల చేస్తానని మరలా అన్నాడు. కానీ ఎక్కడైనా అంతరంగంలో ఒకటి ఉంది, ఎలాగైనా ఈ నీతిమంతుడి జోలికి వెళ్ళకూడదు. భార్య కూడా కలగన్నది, భార్య కూడా సమాచారం పంపింది, అయ్యా ఆ నీతిమంతుడి జోలికి పోవద్దయ్యా అని చెప్పేసి. కానీ ఈయన కూడా ఆలోచన కలిగిన వాడు ఉంటున్నాడు. కానీ అయితే ఏదో అంటారు కదా, మెజారిటీ కోసం, ఇదిగో వారి యొక్క మెప్పుల కోసం, తన యొక్క స్థానాన్ని పదిలపరచుకోవడానికి కోసం, తన ఉనికి కోసం ఏం చేస్తున్నాడయ్యా అంటే చూడండి తర్వాత ఏమన్నాడు, 23వ వచనం. అయితే వారు పట్టుగా పెద్ద కేకలు వేసి వీరిని సిలువేయమని అడగగా వారి కేకలే గెలిచెను. వారి కేకలే గెలిచాయి. ప్రభు తలుచుకుంటే రాళ్ళు కూడా కేకలు పెట్టగలవు, ఈ లోకంలో ఉన్న సృష్టం కూడా కేకలు పెట్టగలదు. కానీ ఆయన మౌనం వహించాడు. పలు పర్యాయాలను గుచ్చి గుచ్చి అడుగుతూ ఉంటే, నువ్వు యూదులకు రాజువా అని అంటే, అవును నీవు అన్నట్టే అన్నాడు. మరుమాట మాట్లాడలేదు. అయితే ఇలాంటి ప్రభు యేసుక్రీస్తు పట్ల వీరు వ్యవహరించిన తీరు ఎలా ఉంది చూడండి. పెద్ద ఒకే పట్టుగా పెద్ద కేకలు వేసి వీరిని సిలువేయమని అడగగా వారి కేకలే గెలిచెను. కాగా వారు అడిగినట్టే జరగవలెనని పిలాతు తీర్పు తీర్చి అల్లరి నిమిత్తమును నరహత్య నిమిత్తమును చెరసాలలో వేయబడిన వారిని, ఎవరా బరబ్బా, అల్లరి నిమిత్తమును నరహత్య నిమిత్తమును చెరసాలలో వేయబడిన వారిని వారు అడిగినట్టు వారికి విడుదల చేసి యేసును వారికి ఇష్టం వచ్చినట్టు చేయడానికి అప్పగించెను. చివరికి యేసు ప్రభువారిని తీసుకెళ్లారు, కొరడాలతో కొట్టారు, బెత్తం చేత కొట్టారు, ఆ యొక్క తలను ముళ్ళ కిరీటం పొత్తారు, అవమానపరిచారు, నింద వేశారు, ఉమ్మి వేశారు, యెరూషలేము వీధుల్లో మోయలేని శిలువను మోపి నడిపిస్తూ వచ్చారు. చివరికి ఆ గొల్గొతా వీధి మీదకి కపాల స్థలం అంటుంటో దానికి తీసుకొని వెళ్ళారు. ఆ యొక్క శిలువమ్రాను మీద ఇదిగో 3 మేకులతో దిగ్గొట్టారు, చేతుల్లో చిలవలు కొట్టారు, 2 పాదాలతో జోడించి మేకులు కొట్టారు. ఇక అంతగా చాలక ఇదిగో ఆ ప్రభు యేసుక్రీస్తు యొక్క పక్కలో బల్లెపోటు పొడిచారు. నీరు కారినంత మట్టుగా రక్తం కారింది. ఇలాగ ప్రభు యేసుక్రీస్తు వారిని హేళన చేసి అవమానపరిచి చంపివేశారు. ఎవరి కోసం చంపింది? ఎవరు? నేను, నీవే, మన పితరులే. అయితే ప్రభు యేసుక్రీస్తు వారు ఎంత ప్రేమ కలిగిన వారు ఒకసారి ఆలోచించేయండి. ఆ ప్రభు యేసుక్రీస్తు ఎంత కృప కలిగిన వాడు ఒకసారి ఆలోచించేయండి. ఆ ప్రభు యేసుక్రీస్తు ఎంత దీర్ఘశాంతం కలిగిన వాడు ఒకసారి ఆలోచించేయండి. అట్టి ప్రభు యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకై ఆ శాపగ్రస్తమైన శిలువ మీద వేలాడదీయబడి ఆయన మన కొరకు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు. తాను చెప్పిన రీతిగా మూడవ రోజు తిరిగి లేచి ఉన్నాడు.
మృత్యుంజయుడు, యుగయుగములు సజీవుడైన వాడు, ఆరాధనకు పాత్రుడు. అట్టి ప్రభు యేసుక్రీస్తు మన కొరకు ఈలాగున ఈ గొప్ప రక్షణ కార్యం జరిగించిన కొరకై చేసింటుండగా ప్రభు యొక్క శిలువ శ్రమను జ్ఞాపకం చేసుకుందాం. ఆ యొక్క నలగొట్టబడిన శరీరాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఏ నేరము చేయని, ఏ తప్పిదం చేయని, ఏ దుష్కార్యం చేయని, ఇగో మరణానికి తగినది ఏది చేయనటువంటి ఆ ప్రభు యేసుక్రీస్తు కేవలం మనుషుల యొక్క కోరికల మేరకు, మనుషుల యొక్క నేరాన్ని బట్టి, వారి పాపం బట్టి, వారి దుష్కామ కార్యం బట్టి, వ్యర్థమైన వాటిని బట్టి ఇదిగో ఆ ప్రభు యేసుక్రీస్తు వారిని సిలువ వేసి చంపారు. కానీ క్రీస్తు అన్నింటినీ సహించాడు, వహించాడు, భరించాడు. మన కొరకు కల్వరిలో చనిపోయి సమాధి తిరిగి లేచాడు. అటు ప్రభు యేసుక్రీస్తు వారిని మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు అదిగో విలాప వాక్యం చెప్పని రీతిగా ఆయన శ్రమను ఉదరవస్త్రాలతో ఆయన మార్చి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇదిగో బల్లలో పాల్గొనుచున్నటువంటి మనం నమ్మి బాప్తిస్తున్న వారు దయచేసి ఆచారంగా పాల్గొనవద్దండి. ఇదిగో ఇశ్రాయేలీయులాగా పాల్గొనవద్దండి. ఆ దినములాగా వారు చేయి వేసి అప్పగించినట్టుగా రీతిలో ఉండవద్దండి. మనమందరం కూడా స్వపరీక్ష కలిగిన వారమై కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం ప్రకారం యోగ్యముగా చేయివేద్దాం, వివేచన కలిగి చేయివేద్దాం, మనం మనం పరీక్షించుకుందాం. అలా కానిట్లయితే ఇప్పుడు తాత్కాలికంగా నీ లైఫ్, నీ జీవితం అనేది నడుస్తుందేమో, నీ ప్రణాళికలు నడుస్తున్నాయేమో, కానీ ముందుంది ముసల పండగ అన్నట్టు దేవుడు తీర్పు తీర్చబోతున్నాడు. భయంకరమైన శిక్షావిధి గురి కాబోతారు. భయంకరమైన నిత్య నరకాగ్నిగుండములో కాలిపోనై ఉన్నారు. కాబట్టి అలాంటి దుస్థితి నుంచి విడిపించబడటానికి యేసయ్య మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. కాబట్టి చులకనగా భావించవద్దు. యోగ్యంగా మనం బల్లలో పాల్గొందాం, ప్రభును మహిమపరుద్దాం, ఘనపరుద్దాం. యోగ్యంగా బల్లలో పాల్గొని ప్రభును కొనియాడదాం. దేవుడి మాటలు దీవించు.